దుష్టులకే సుఖాలెందుకు? ఇది మనలో చాలామంది అనుభవిస్తుంటారు. ఎందుకంటే మనకు ఎవరైనా మోసం చేసినప్పుడు ఆ మోసం చేసిన వ్యక్తి మనం చూడంగానే మనం ముందుగానే వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకలా? మనం అప్పుడు అనుకుంటాం కదా, నాకు ఇంత నమ్మక ద్రోహం చేశాడు, నాకు ఇంత మోసం చేశాడు, మరి వాళ్ళెందుకు బాగా ఉన్నారు, మనమెందుకు ఇలా కృంగిపోతున్నాము, ఇలా దుఃఖాలు ఎందుకు వస్తున్నాయని తెలుసుకుంటే ఇదంతా కర్మ ఫలితం. తెల్లవారి లేచినప్పటి నుంచి మనం ఏదో ఒక సందర్భంలో కర్మ అనే మాటను వింటూనే ఉంటాం. ఇంతకీ కర్మ అంటే ఏమిటి, అది ఎన్ని రకాలు, వాటి ఫలితం ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాము. కారణం లేకుండా కార్యం జరగదు అన్నది కర్మ సిద్ధాంతానికి పునాది. కాబట్టి బిల్ గేట్స్ లేదా వారెన్ బఫెట్ ఉత్తినే ప్రపంచ కుబేరులు కాలేదు. గత జన్మల్లో ఈ ఫలితం వచ్చే పుణ్యకార్యాలు వారు చేసి ఉండబట్టే ఈ జన్మలో వారు కుబేరులైనారు. ఏ ప్రకారం వ్యాపారం చేస్తే వారు ఈ స్థితికి చేరుకోగలరో ఆ వ్యాపార నడవడికను వారికి స్ఫురింపజేసేది వారి గత జన్మ కర్మలే. దీనినే అమెరికన్లు సరైన మనిషి సరైన ప్రదేశంలో సరైన సమయంలో అని చెబుతారు. హిందూ మతం దీనిని కర్మ సిద్ధాంత రూపంలో వివరిస్తుంది. దీన్ని లౌకికులు అదృష్టం లేదా దురదృష్టంగా పిలుస్తుంటారు. కర్మ కోణం నుంచి చూస్తే కారణం లేకుండా కార్యం జరగదు అన్నది లేనే లేదు. కాబట్టి ఓ మనిషికి జరిగే మంచి కానీ చెడు కానీ లేదా వీటి మిశ్రమ కర్మలు కానీ గత లేదా ప్రస్తుత జన్మల్లో చేసిన కర్మల ఫలితంగానే ప్రాప్తిస్తాయి. మనం చేసే కర్మ చెడ్డదా లేదా మంచిదా అన్నది నిశ్చయించేది అది చేయడానికి వెనకగల భావనే అని మన సనాతన ధర్మం స్పష్టం చేస్తుంది. చూడటానికి చెడు కర్మగా కనిపించినా ఒక్కొక్కసారి అది భావనను బట్టి సుకర్మ కావచ్చు. మనిషికి కర్మ చేయడానికి వెనకగల భావనను బట్టి అతనికి ఆ కర్మ తాలూకు ఫలితం లభిస్తుంది.
మన భావనలన్నింటినీ గ్రహించే దేవుడికి అందుకే భావగ్రాహి అనే పేరు ఋషులు పెట్టారు. అందుకే సద్భావాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తారు. కర్మ కీలకం తెలిసిన ఋషులు మా కళ్ళు ఎప్పుడూ మంచినే చూచుగాక, మా చెవులు ఎప్పుడూ మంచినే వినుగాక, మా నాలుక ఎప్పుడూ మంచినే రుచి చూడుగాక అని ప్రార్థిస్తారు. మన మనసును సద్భావాలతో నింపుకుంటే సత్కర్మలని, దుష్టభావాలతో నింపుకుంటే దుష్కర్మలని చేస్తాము. ఆశాపరుడు అత్యంత దుష్టుడు. ఎందుకంటే ఆశపడేవాడి మనసు నిండా చెడు భావాలే ఉంటాయి. వారు చేసిన దుష్కర్మలే సరైన సమయంలో వారికి తగిన ఫలితాలనిస్తాయి. ఒకవేళ పూర్వజన్మలో వారు చేసిన సుకర్మలు ఈ జన్మలో అనుభవించాల్సిన అవసరం ఉంటే అప్పుడు దుష్కర్మల ఫలితాల అనుభవానికి పాత శుభకర్మల ఫలితానుభవం అడ్డుపడటంతో అవి పై జన్మలకు వాయిదా పడి వచ్చే జన్మల్లో వాళ్ళు దుర్భర కష్టాలు పడవచ్చు. కర్మ పని చేసే తీరు విషయంలో అజ్ఞానం గల సామాన్య ప్రజ ఏమనుకుంటారంటే, దుష్టులకే సుఖాలెందుకు, మంచి వాళ్లకు కష్టాలెందుకు అని ఆవేశంగా ఆలోచిస్తారు. దేవుడి మీద, కర్మ మీద నమ్మకాన్ని కోల్పోతారు. మనం చేసే ప్రతి కర్మకు మనం జవాబుదారీ అన్న విశ్వాసం కలిగి ఉంటే చెడు చేయడానికి ఎవరైనా సరే భయపడతారు. సమాజాన్ని దోపిడీ చేసేవాళ్ళు కర్మ విషయంలో పూర్తిగా అజ్ఞానులు కాబట్టి నిర్భయంగా చెడు పనులు చేస్తూ భవిష్యత్ జన్మలని అంధకార బంధురం చేసుకుని తమకు తాము అన్యాయం చేసుకుంటున్నారు. ఇక నిష్కామ కర్మ ప్రతివారు చేయదగ్గ కర్మ నివారణి. నిష్కామ కర్మలో 5 భాగాలున్నాయి. 1 పని చెయ్యి, 2 దాన్ని నీ కోసం చేయకు, 3 పరుల కోసం చెయ్యి, 4 పని తాలూకు ఫలితాన్ని ఆశించకు, 5 ఒకవేళ ఫలితం వస్తుందనుకుంటే దాన్ని దైవానికి సమర్పించు.
మన కర్మలకు మనమే కర్తలం. కర్మలలో నిష్కామ కర్మ చాలా గొప్పది. అంటే ఇతరుల నుంచి ఏమీ ఆశించకుండా చేసేది నిష్కామ కర్మ ప్రతివారు చేయదగ్గ గొప్ప కర్మ నివారణి. మనం చేసే దాన ధర్మాలు, పరోపకారము నిష్కామ కర్మలు అవుతాయి. ఇవి ఎంత ఎక్కువ చేస్తే మన పాపం అంతగా తొలగుతుంది. ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్లు మనం చేసిన దుష్కర్మలను ఫలితాన్ని ఇవ్వకుండా నాశనం చేయడానికి నిష్కామ కర్మ ఉపయోగపడుతుంది. చాలామంది దైవానికి మొక్కుకుంటారు. దానికన్నా మంచి పద్ధతి ఫలానా నిష్కామ కర్మ చేస్తామని మొక్కుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మా అమ్మాయి పెళ్ళైతే తిరుమల నడిచి వస్తాము అనే మొక్కు కంటే ఓ బీదకన్య వివాహానికి సహాయం చేస్తా అని అనుకోవడం ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. మనకు ఉన్న అడ్డంకి అంటే పాపాలు తొలగిపోవడానికి పుణ్యక్షేత్ర దర్శనంతో పాటుగా దాన ధర్మాలను చేస్తూ ఉంటాం. ఇక క్రైస్తవంలో సేవా తత్పరతకి పెద్దపీట వేశారు. హిందూ మతంలో భక్తికి పెద్దపీట వేశారు. కాబట్టి గుళ్ళు గోపురాల్లోకి వెళ్ళడంతోనే సరిపెట్టుకోకుండా వీళ్ళు ఏం చేయాలంటే బీద వాళ్ళకు సేవ చేయడం, బీద వాళ్ళ గురించి ఖర్చు చేయడం, ఇలాంటివి చేయాలి. మామూలుగా మనం గుళ్ళు గోపురాలకు తిరగడం ఇట్లా ఇవి మాత్రమే మనం సరిపెట్టుకుంటాం. కానీ బీద వాళ్ళకు సేవ చేద్దాం, వాళ్ళకు ఏదైనా ఖర్చు చేద్దాం అనేది పెద్దగా అలవాటు లేదు మన హిందూ ధర్మంలో. నిష్కామ కర్మ వల్ల స్వార్థం కరిగి మనిషి ఉన్నతుడవుతాడు. మనం చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించడానికి కారణం దాని విశిష్టతను మన అంతరాత్మ గ్రహించడానికే అని పెద్దలు చెబుతారు. ఒకరిని బాధిస్తే తిరిగి మనకు బాధ కలిగి వారెంత బాధ అనుభవించాల్సి ఉంటారో తెలుసుకోవడం ద్వారా మన అంతరాత్మ తిరిగి అలాంటి దుష్కర్మ చేయకూడదని నేర్చుకోవడం కోసం కర్మ ఫలితాన్ని మనం అనుభవిస్తాం. ఇలా ప్రతి జన్మలో గతంలో చేసిన వివిధ కర్మల ఫలితాలని అనుభవిస్తూ వాటి నుంచి పాఠాలు నేర్చుకుంటూ ఓ ఉపాధి అంటే జన్మ, ఓ ఉపాధి నుండి మరో ఉపాధికి జీవాత్మ ఎదుగుతూ అంచెలంచెలుగా ఆధ్యాత్మికంగా ఎదిగి చివరికి పరిశుద్ధ ఆత్మ అవడమే ముక్తి అని ఇందులో కర్మలు కర్మ ఫలితానుభవాలు సోపానాలు అని కర్మ సిద్ధాంతం తెలియజేస్తుంది. నిజానికి పాపం చేస్తున్నానన్న స్పృహ లేకుండా చాలా విషయాలలో పాపాన్ని మూటగట్టుకుంటారు. ఉదాహరణకు పక్కింటి వారి చెట్టు నుంచి కరివేపాకు లేదా గోరింటాకు కోయడం, వృద్ధులు లేదా గర్భవతులు నిలబడి ఉంటే లేచి వారికి తను కూర్చునే ఆసనం ఇవ్వకపోవడం, నిజం తెలియకుండా నిందారోపణలు చేయడం, తను పనిచేసే సంస్థకి సంబంధించిన గృహోపకరణాలను, వాహనాలను, సిబ్బందిని స్వప్రయోజనాలకు వాడుకోవడం, ఇతరులకి హాని కలిగేలా వాహనాన్ని మితిమీరిన వేగంతో నడపడం, ఎవరైనా పొరపాటున ఎక్కువ చిల్లర ఇస్తే తిరిగి ఇవ్వకపోవడం, రోడ్డు మీద చెత్త వేయడం మొదలైన దుష్కర్మలు చేయకుండా స్వయం నియంత్రణను అలవర్చుకోవాలి. లేకపోతే జీవితకాలంలో ఈ దుష్కర్మల భారం బాగా పెరుగుతుంది. మనిషికి ఏ కష్టం వచ్చినా దానికి బాధ్యులుగా మనుషులు లేదా పరిస్థితులు కనిపించినా అది నిజం కాదని, వారు కేవలం మనం పూర్వం చేసిన దుష్కర్మల ఫలితాలను అనుభవించడానికి కారణాలు మాత్రమేనని గ్రహించి ఆ ఫలితాన్ని నిశ్శబ్దంగా స్వీకరించడం మంచిది. ఇతరులకు ఏది చేస్తే తను బాధపడతారో అది ఏ మనిషి చేయకూడదు. చేస్తే పాపంలో చిక్కుకొని దానికి సరిపడే కష్టాలను అనుభవించాకే ఆ పాపాన్ని అతను నిర్మూలించుకోవాల్సి వస్తుంది. కాబట్టి చెడు చేసి కష్టాలు అనుభవించి పాఠం నేర్చుకునే కంటే తెలివైన జీవి ముందుగానే పాఠం నేర్చుకోవడం ద్వారా ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతుంది. ఇదే సుకర్మల ప్రయోజనం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై హింద్.